ఇంకో పక్కన బడుగు బలహీన వర్గాలకే కాకుండా పేదలు కానీ కార్మిక కర్షక మైనారిటీ సోదరులకి సమీక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చాడు ఆయన ఒకటే ఆలోచించాడు పేదరికం పూర్తిగా నిర్మూలించాలనేది ఎన్టీ రామారావు గారి కళ నేను ఒకటే చెప్తున్నా భవిష్యత్తులో జీరో పావర్టీ పేదరికం లేని సమాజం ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం అది చేసి నిరూపిస్తాం ఇంకో పక్కన కరువు సీమ రాయలసీమ ఒకప్పుడు రాయలెలిన సీమ రతనాల సీమ తర్వాత కరువు వచ్చి ఈ ప్రాంతంలో మనం చూస్తే నేను కూడా ముఖ్యమంత్రి అయినప్పుడు కరువు వస్తే నీళ్లు కూడా లేవు అనంతపూర్ లాంటి జిల్లా ఎడారిగా మారిపోతుందని శాస్త్రజ్ఞులు చెప్పడమే కాకుండా రాయదుర్గ ప్రాంతం అయితే ఎడారిగా మారిపోయే సూచనలు వచ్చాయి ఎడారిగా మారకుండా నేను కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పనులు చేసే పరిస్థితికి వచ్చాం కానీ ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని మీరు చూస్తే ఆ రోజు తెలుగు గంగ నేవా గాలేరు నగిరి కాలువలు ప్రారంభించి రాయలసీమ రాళ్లసీమ కాదు రతనాల సీమ కావాలని ఫౌండేషన్ వేసిన వ్యక్తి ఎన్టీఆర్ ఈరోజు మీరు చూస్తే ఈ జిల్లాలో గండికోట ఆయన ఆ రోజు కట్టింది అన్ని ప్రాజెక్టులు మనం చేసినంత కూడా ఆయన గట్టినట్వే కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు తమ్ముళ్ళు ఈ జిల్లాలో నాయకులు కథలు చెప్పారు తప్ప ఏమైనా చేశారా మీకన అడుగుతున్నా ఈ జిల్లాలో ఏమైనా అభివృద్ధి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా తెలుగుదేశం చేసిన అభివృద్ధి తప్ప కడప జిల్లాలో ఎప్పుడూ వాళ్ళు ఏమి చేసిన పరిస్థితి లేదు నిన్న కూడా ఇరిగేషన్లో మనమే చేశాం మళ్ళీ ఆమె ఇస్తున్నాం ఇరిగేషన్లో పెద్ద ఎత్తున ప్రాజెక్టులు కట్టాం కానీ ఆ లో ఉండే నీళ్లు వాడుకోలేకపోతున్నాం ఆ నీళ్లన్నీ కూడా సమర్థవంతంగా వాడుకోవడానికి ఈ కడప జిల్లా నేను అన్ని విధాలా సహకరిస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా అది కూడా ఇంకొక పక్క ఎన్నోసార్లు చెప్పాను ఈ కడప జిల్లా తయారవుతుందని మామూలు వరి పంట కంటే ఆర్టికల్చర్ పండ్ల తోటలేసుకుంటే రెండింతలు మూడింతలు ఇంత మునుపు కూడా బనానా కానీ ఆరెంజెస్ కానీ దీనికి ప్రాధాన్యత ఇచ్చాం మళ్ళీ నేను శ్రద్ధ పెడతాను ఈ జిల్లాలో ఉండే నీళ్లు ఉపయోగించుకోవడానికి అన్ని పనులు చేస్తాను మీరు ఒకసారి చూస్తే నేనున్నప్పుడు రాయలసీమలో మైక్రో ఇరిగేషన్కి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చాం అది కూడా తీసేసే పరిస్థితికి వచ్చారు మళ్ళీ నేను వచ్చిన వెంటనే రాయలసీమ రైతాంగానికి మంచి జరగాలని ఈరోజు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ మీకు ఇస్తున్నానంటే అది తెలుగుదేశం పార్టీ ఒక పక్క డ్రిప్ ఇరిగేషన్ వచ్చి ఒక పక్క ఆధునీకరణ వచ్చి ఇంకో పక్క ఆర్టికల్చర్ పంటలు వేసుకొని మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే ఈ రాయలసీమకు తిరుగుండదు నిన్న కూడా క్యాబినెట్ లో మాట్లాడాను రాయలసీమలో ఎక్కువ ఆదాయం వచ్చే జిల్లాలు చూస్తే కడప అనంతపురం జిల్లాలు కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చింది మీరు శ్రద్ధ పెట్టండి నేను ఒకటే చెప్తున్నా ఈ రాయలసీమని ఈ కడపలో ఒకప్పుడు మీరు చూస్తే ముఠా కక్షలు ఉండేటివి చంపుకునే సంస్కృతి ఉండేది నేను గర్వంగా చెప్పగలుగుతున్నా ముఠాలను పూర్తిగా అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ దీన్ని రాబోయే రోజుల్లో నెక్స్ట్ లెవెల్ కెట్టీసుకపో తీసుకపోతామని చెప్పి కూడా నేను మీ అందరికా మీ ఇస్తున్నా ఇంకో పక్కన నేను నిన్న మాట్లాడాను పోలవరం ప్రాజెక్టు ఈ రాష్ట్రానికి ఒక జీవ నాడి నీళ్ళన్నీ కూడా మీరు చూస్తే పోలవరం కిందన గోదావరి ద్వారా సముద్రం లేకపోతున్నాయి ఈ సంవత్సరం నాలుగు వేల టిఎంసీ నీళ్లు సముద్రం లేకపోయినాయి కానీ నేను ముందు జాగ్రత్త చేసి ఈసారి మీరు చూస్తే శ్రీశైలం కానీ ఇవన్నీ నీళ్లు తీసుకొచ్చి రాయలసీమలో ఉండే రిజర్వాయర్లు కళ కళ లాడుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ ఇప్పుడు నేను ఆలోచించింది పోలవరం నుంచి దగ్గర దగ్గర ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు రాయలసీమకు వస్తే ఇంకా రాయలసీమను ఎవ్వరూ పట్టలేరని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ప్రగతి వైపు పరుగు పరుగుపెట్టే పరిస్థితి వస్తుంది అందుకే పోలవరాన్ని మళ్ళీ పట్టాలికిచ్చాం ఈరోజు ఇక్కడికి వచ్చాను పోలవరం మీరు చూస్తే పోయిన ప్రభుత్వం డయాఫామ్ వాళ్ళని ముంచేసి పోలవరం ప్రాజెక్ట్ గోదావరిలో ముంచేశారు ఈరోజే మళ్ళీ కేంద్ర సహకారంతో పన్నెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఫేజ్ వన్ కింద డబ్బులు ఇస్తే డయాఫం వాళ్ళు కూడా ప్రారంభిస్తున్నాం రెండు సంవత్సరాల్లో పోలవరం పూర్తి చేస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇప్పటికీ పోలవరం కృష్ణ అనుసంధానం చేశాం కృష్ణా డెల్టాలో వాడే నీళ్లు శ్రీశైలం ద్వారా రాయలసీమకి ఇచ్చాం అందుకే నేను ఆలోచిస్తున్నాను రేపు రాబోయే రోజుల్లో గోదావరి పెన్న పోలవరం చెర్ల వరకు అనుసంధానం చేయగలిగితే అది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది ఇంకా ఇబ్బందే ఉండదు రాయలసీమ రైతాంగం మీ సోంది తిప్పి బతికే రోజు వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే డబ్బులు అవుతాయి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్లు కావాలి పోలవరం అయిపోతుంది నా జీవితాశయం ఎట్టి పరిస్థితిలో బనక చెర్లకు నీళ్లు తీసుకొస్తే అక్కడి నుంచి తెలుగు గంగ హందివా నగిరి గాలేరు ఇక్కడి నుంచి నేరుగా ఎక్కడికంటే అన్ని జిల్లాలే కాకుండా సోమస్యలకెళ్ళి కందలేరు మళ్ళీ తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత బాలాజీ రిజర్వాయర్కు నీళ్ళు వచ్చే పరిస్థితి వస్తాయి ఇది నా కళ మీలో కూడా ఆలోచన రావాలి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన జల యజ్ఞం ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చే బాధితున్నాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఎట్లొస్తాయని కూడా మీరు ఆలోచిస్తే పోలవరం నుంచి కృష్ణాకు వచ్చిన తర్వాత నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్ దగ్గర ఆ నీళ్లు తీసుకొచ్చి అక్కడ ఒక రిజర్వాయర్ కట్టి అక్కడి నుంచి ఇంకా ముందుకు తీసుకపోతే ఏదైతే వెలుగొండ ప్రాజెక్ట్ ఉందో అక్కడ కూడా నీళ్ళు ఇచ్చి అక్కడి నుంచి నల్లమలై ఫారెస్ట్ కట్ చేస్తే లోపల ఒక టందలేస్తే నేరుగా చెర్లకు నీళ్లు వస్తాయి ఎవరు ఊహ రాలేదు కానీ నేను అనునిత్యం ఆలోచిస్తున్నా రాయలసీమ రుణం ఎట తీర్చుకోవాలి నేను కూడా పుట్టింది రాయలసీమలో పుట్టా రాయలసీమ బిడ్డ ఈ రుణం తీర్చుకోవాలనుకున్నప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం కరువు జిల్లాలైన రాయలసీమని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకనే ఇంకో పక్క మీరు ఒకసారి చూసినప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా సముద్రం లేకపోతున్నాయి ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఈ సంవత్సరం ఐదు వేల టీఎంసీ నీళ్లు వర్షాలు వచ్చిన తర్వాత సముద్రంలోకి వెళ్ళాలి ఈరోజు మనం చూస్తే బాగా వర్షాలు వచ్చినప్పుడు నీళ్ళన్నీ సముద్రం లేకపోతున్నాయి వర్షాలు లేనప్పుడు కరువు కాటకాలతో మనం ఇబ్బంది పడుతున్నాం ఈ రెండు కూడా అనుసంధానం జరగాలంటే కరువు రహిత రాష్ట్రంగా తయారు కావాలంటే నదుల అనుసంధానమే ఏకైక మార్గం ఇది సాధ్యం ఒకప్పుడు ఇంత టెక్నాలజీ లేదు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది ఇది చేసి చూపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ జిల్లాలో కొప్పర్తి ఇక్కడే కడపలో రెండు వేల మూడు వందల కోటి రూపాయలు కేంద్రం ఇచ్చారు కోప్పర్తని ఒక పారిశ్రామిక కేంద్రంగా తయారు చేసే బాధ్యత మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క స్టీల్ ప్లాంట్ కూడా ఉంది దాన్ని కూడా పర్సూ చేస్తున్నాం అది కూడా వస్తే ఈ జిల్లా ప్రగతి జరుగుతుంది ఇంకో పక్క ఇది కాకుండా ఎంఎస్ఎంఈ ఇక్కడ పెట్టే ఇంత ముందు ఆఫీస్ ఉంది దాన్ని ఎక్కడా మార్చడం లేదు ఇక్కడే ఉంటుందని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా నా ఆలోచన ఒకటి ఒక ఇంటికి ఒక పారిశ్రామికవేత్త తయారు కావాలి ఒకప్పుడు ఐటీ గురించి మాట్లాడా ఇప్పుడు నేను మాట్లాడేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్ ఒకప్పుడు ఐటి ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీ ఫోన్లో మీరు ఏది కావాలన్నా ఏ సజెషన్ కావాలన్నా తీసుకునే పరిస్థితి భవిష్యత్ వచ్చేసింది ఇంకా ఆఫీస్కి పోయే పని లేదు ఈ రోజే ఓపెన్ చేయాల్సింది కానీ కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాం ఈ నెల చివరిలోనే వాట్సప్ గవర్నెన్స్ తీసుకొస్తున్నా మీ సెల్ ఫోన్లో మీకు ఏ పని కావాలన్నా ఒక మెసేజ్ పెట్టినా మీరు మెసేజ్ పెట్టడం తెలియకపోతే మామూలుగా మీరు మాట్లాడినా మీకు ఆ పని చేసి పెట్టే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది ఆఫీసులకు పోయే పని లేదు ఆఫీసులే మిమ్మల్ని ఎదుర్కొంటూ వచ్చి మీరు ఎక్కడుంటే అక్కడ పనులు చేసే పరిస్థితి తీసుకొస్తామని కూడా నీకు తెలియజేస్తున్నా ఇలాంటివి మీరు చూసినప్పుడు ఇంకా కొన్ని విషయాలు వచ్చినప్పుడు ఈ జిల్లాలో రోడ్డు వ్యవస్థ మీరు చూసారు రాయలసీమలో ఎయిర్పోర్ట్లు చూశారు ఇప్పుడే చూశారు మన ఎయిర్పోర్ట్ను కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలతో టర్మినల్ కూడా కడుతున్నారు నేనే రన్వే కూడా ఇంప్రూవ్ చేపించాను అప్పట్లో నేనే నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ పెట్టాను ఐదేళ్లు ఒక్క ఫ్లైట్ రాలేదు ఇప్పుడు ఫ్లైట్లు ప్రారంభమైనాయి భవిష్యత్తులో కడప కేంద్రంగా అనేక నగరాలకు కనెక్టివిటీ వచ్చే పరిస్థితి వస్తుంది ఎక్కడికి పోవాలన్నా మీరు వెళ్ళి పని చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చే పరిస్థితి వస్తుంది అక్కడి నుంచి కడప నుంచి కూడా మీరు చూస్తే గండికోట వన్ ఆఫ్ ది మోస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్ అది ప్రపంచంలోనే పది బ్యూటిఫుల్ ప్లేసులు కోట ఒకటి దీన్ని నేను అప్పుడు అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేశాను దీనివల్ల చాలా మంది పర్యాటకులు వస్తారు టూరిజం అభివృద్ధి అవుతుంది ఉపాధి అవకాశాలు వస్తాయి ఇలాంటి చాలా జరిగే పరిస్థితి వస్తుంది ఇప్పుడు ఇంకో పక్కన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ఇలాంటివన్నీ కూడా ఇప్పుడే మనం మీరు చూస్తే గండెకోటకి కేంద్రం ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చారు ఇచ్చారు అక్కడ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి మంచి హోటల్స్ కూడా కట్టించి ఎవరైనా సరే టూరిస్ట్లు వస్తే దీన్ని ఒక అబ్బుగా తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇదే కాకుండా ఈరోజు వచ్చినప్పుడు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు కూడా నా దృష్టి తీసుకొచ్చారు ఎందుకు చేశారో కనుక్కుంటాను ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఒకటే చేస్తారని కూడా అన్నారు ఏ విధంగా చేయాలనో మాట్లాడి ఇది కేంద్రం కూడా చేయాలి ఇద్దరితో మా ఏం చేయాలనో